హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి గోంగూర రైస్. అందులో కావాల్సిన రైస్ పెద్దఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు అండి. ముందుగానే స్టవ్ ముట్టించి అందులో సరిపడంత ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకుందాం. 2-3 స్పూన్లకి ఎక్కువే పట్టుద్దండి. కొంచెం నూనె కాగాక పెద్దఉల్లిపాయలు వేద్దామండి. అందులో పెద్దఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, 2 మీడియం సైజు పెద్దఉల్లిపాయలు తీసుకున్నానండి, 2. కరివేపాకు కూడా వేసేద్దాం. పెద్దఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ కలుపుతామండి. ఇలా అయితే సరిపోతుందండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేద్దామండి. పసుపు కొంచెం పసుపు వేసి తిప్పుదామండి. ఇందులో మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూర వేసేద్దామండి. ఒక కట్ట గోంగూర. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడకనిద్దామండి.
కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలా అయితే సరిపోతుందండి. ఇందులో కారం వేద్దాం. కొంచెం ధనియాల పొడి వేద్దామండి, 2 స్పూన్లు. గరం మసాలా పౌడరు తిప్పుదామండి. మనం ముందుగానే ఆరబెట్టుకున్న రైస్ని కూడా వేసేద్దామండి. ఇందులో సాల్ట్ కూడా వేద్దామండి. చూసుకొని వేసుకుందామండి, 2 సార్లు వేసాం కదా.
దీన్ని బాగా కలిసే వరకు కలుపుదామండి. అంతే అండి, పుల్ల పుల్లగా టేస్టీగా బాగుండిద్దండి గోంగూర రైస్. దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దామండి. గోంగూర రైస్ అండి, చాలా రుచిగా బాగుండిద్దండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.